కోంపల్లి మున్సిపల్ పరిధి నార్త్ ఎన్సీఎల్లో రాక్ వెల్ ఎక్స్క్లూజివ్ బ్రాండ్ స్టోర్ షోరూమ్ రాక్ వెల్ ఇండస్ట్రీస్ మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ గుప్తా ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇది ఏడవ స్టోర్ అని తెలంగాణ వ్యాప్తంగా యాభై స్టోర్స్ ఓపెన్ చేసే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు మా వద్ద గ్రీన్ రిఫ్రెష్ లేటర్స్ అందుబాటులో ఉన్నాయని అవి కూలింగ్ ని ఎక్కువ సమయం ఉండేలా చూస్తే అని అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయని ప్రతి ఒక్కరు ఈ ని సద్వినియోగం చేసుకోవాలని స్టోర్ నిర్వాహకులు రాము తెలిపారు నమస్కారం మేము మా ఇన్ ఎ ట్రెండ్ ఆఫ్ నో ఓపెనింగ్ దిస్ బ్రాండ్ స్టోర్స్ రోక్ వెల్ అస్ యువర్ అరౌండ్ థర్టీ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఇన్ దిస్ ఫీల్డ్ అండ్ మేము ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ కమర్షియల్ రెఫ్రిజరేషన్స్ మేము ఇక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి హైదరాబాద్లో మేడ్చల్ లో మాది మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉంది మేము ఈ కమర్షియల్ రెఫ్రిజరేషన్ ఈ కాన్సెప్ట్ ఆఫ్ బ్రాండ్ స్టోర్స్ వచ్చి బేసికలీ మేము నియర్ టు ద కస్టమర్ వేర్ ద మార్కెట్ ఈజ్ గుడ్ అండ్ ద మార్కెట్ ఈజ్ ఎక్స్పాండింగ్ అండ్ అవర్ ప్రొడక్ట్స్ ఆర్ మేడ్ అవైలబుల్ ఇన్ ద మార్కెట్ వేర్ దిస్ ఈజ్ నియర్ అట్ టు ద కస్టమర్స్ టు వాక్ ఇన్ సీ ద ప్రొడక్ట్ ఫీల్ ద ప్రొడక్ట్ బై ద ప్రొడక్ట్ అండ్ అండర్స్టాండ్ ద యూసేజ్ ఆఫ్ దిస్ ప్రొడక్ట్ ఫర్ దేర్ రిక్వైర్మెంట్స్ సో ఈ బ్రాండ్ స్టోర్ కాన్సెప్టే అది సో దిస్ ఈస్ ద సెవెంత్ బ్రాండ్ స్టోర్స్ ఇన్ తెలంగాణ ఇన్ అవర్ కంటిన్యూస్ ట్రెండ్ ఆఫ్ ఓపెనింగ్ యాజ్ వి ఇయర్ ఓపెనింగ్ సిరీస్ ఆఫ్ బ్రాండ్ స్టోర్స్ దిస్ ద సెవెంత్ బ్రాండ్ స్టోర్స్ అండ్ వి రామూ ఈస్ దిస్ బ్రాండ్ స్టోర్ వేర్ పొపరేటర్ హూ హెస్ కేమ్ ఫార్వర్డ్ అండ్ యు నో హీ సా ద ఎంటైర్ బిజినెస్ కాన్సెప్ట్ అండ్ హీ ఫెల్ట్ దిస్ ఈస్ వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ హీ టుక్ దిస్ బిజినెస్ ఐ కంగ్రాజులేట్ హిమ్ ఫర్ టెక్నాలజీ స్టోర్స్ వల్ల కొత్త ప్రోడక్ట్ని ఈజీగా కన్జ్యూమర్కి రీచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అంతేకాకుండా మా రాక్వెల్లో గ్రీన్ రిఫ్రిజిరేటర్స్ ఉన్నాయి గ్రీన్ రిఫ్రిజిరేటర్స్ వాళ్ళకి ఎకనామికల్గాను ఉంటాయి ప్లస్ ఎక్కువ కూలింగ్ టైంని ఎక్కువ ఉంచడానికి అవకాశం ఉంటుంది మీ అవకాశాన్ని అందరూ వినియోగదారులందరూ కోరుకో ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం మేము మా రాక్వెల్ నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ సర్వీస్ ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం ఏ ఏ విధమైన సర్వీస్ అవసరమైనా మేము అందుబాటులో ఉంటాం లోకల్లో అందుబాటులో ఉంటాం కాబట్టి ఇది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే మోడల్ అని మేము అనుకుంటున్నాం దీనికి మా మీ అందరి అందరి సపోర్ట్ అందరి వినియోగదారులందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం సో ఏ అమరా సెవెంత్ బ్రాండ్ స్టోర్ హే ఇన్ తెలంగాణ అండ్ టోటల్ అమరా జో ప్లాన్ హే ఓ ఆల్మోస్ట్ ఫిఫ్టీ అవుట్లెట్స్ ఓపెన్ కా హే इन द कमिंग वन ईयर एंड ये कॉन्सेप्ट इज बेसिकली टू हैव विजिबिलिटी ऑफ द प्रोडक्ट एट द सेम टाइम नए एंटरप्रेन्योर्स को अपॉर्चुनिटी मिले बिजनेस करने का वेर रेफ्रिजन इंडस्ट्री इज़ वेरी फास्ट ग्रोइंग इंडस्ट्री ट्वेंटी uh, वन परसेंट सी ए जी आर से ग्रोथ है इज़ वन ऑफ द फास्टेस्ट ग्रोइंग इंडस्ट्री एंड स्पेशली इन इंडिया जब से पावर कंडीशन इम्प्रूव हुआ है सो द अपॉर्चुनिटीज़ आर रिमेंट एंड हमने ऑलमोस्ट 52 नए प्रोडक्ट्स एस के यूज लॉन्च किए इन लास्ट वन ईयर सो जिससे कस्टमर के लिए एक वन स्टॉप शॉप बन जाता है फॉर एनी कमर्शियल रेफरेशन अप्लायंस नीड सो आई एम श्योर दिस इज सो फार दिस इज द द सिक्स हैव है वेरी सक्सेसफुल एंड आई एम श्योर दिस ऑल्सो विल बी अ वेरी सक्सेसफुल वन गोइंग फॉरवर्डोर आपका डिफरेंस ये है कि ब्रांड uh, स्टोर्स के साथ डायरेक्ट कंपनी का कनेक्ट है Uh, दूसरे कंपनीज में uh, वो दूसरे चैनल के थ्रू जाता है उतना इम्पोर्टेंस नहीं मिलता उतना केयर नहीं मिलता और उतना ट्रेनिंग एंड अंडरस्टैंडिंग नहीं मिलता दूसरा सर्विस पॉइंट ऑफ व्यू से देर इज़ अ लॉट ऑफ डिफरेंस कम्पेयर टू अदर ब्रांड्स वेयर ब्रांड स्टोर इज़ ऑल्सो द ओनर ऑफ सर्टन लेवल ऑफ सर्विस टू द एंड कस्टमर जिससे एंड कस्टमर के लिए द जर्नी ऑफ परचेज बहुत स्मूथ हो जाता है बहुत कन्वीनियंट uh, हो जाता है बिकॉज़ ये कमर्शियल uh, प्रोडक्ट है इट रिक्वायर्ड सम अमाउंट ऑफ ट्रेनिंग और बिना ट्रेनिंग के मशीन ख़राब भी होती है सामान भी ख़राब हो सकता है सो so चैलेंजेस आ सकते हैं जो नया वन टाइम फर्स्ट टाइम यूज़र है तो वो सारी चीज़ें एलिमिनेट हो जाती हैं एट द मोमेंट ब्रांड स्टोर ओनर इज देयर डायरेक्टली हु इज़ वेल वर्स्ड विद द प्रोडक्ट अब ए सी का जो डीलर है उसे पता नहीं है डीप्रीजर्स के बारे में विजी कूलर्स के बारे में वो बेच रहा है एंड वहाँ पर ये डिफरेंसेस आ रहे हैं सो सो दिस इज़ दैट कॉन्सेप्ट वेयर वी हैव स्टार्टेड सो दैट कस्टमर एक्सपीरियंस इज बेटर है आपका टारगेट कितना है पूरा लगा ऑल इंडिया तो फाइव हंड्रेड का टारगेट है एंड ए uh, तेलंगाना में हमारा फिफ्टी फिफ्टी प्लस का टारगेट है हमारा